రాబోయే ఎలక్షన్లలో మళ్ళీ కష్టపడతాం. మళ్ళీ మన అందరం కూడా జమ్మలమడుగు తాలూకాలో, కడప జిల్లాలోనే కాదు స్టేట్లో ఎక్కువ పదవులు జమ్మలమడుగు తాలూకా ఇవ్వాలని నా తరఫున, అవినాష్ రెడ్డి తరఫున జగన్ అన్నకు మళ్ళీ ప్రపోజల్ పెడతాం. ఎందుకంటే నాతో పాటు ఈరోజు చాలా మంది సోదరులు, అన్ని కులాల సోదరులు, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఓసీ సోదరులు చాలా మంది ఈ ఐదేళ్ళు కష్టపడినారు. కొంతమంది పదవులు ఇవ్వలేకపోయినా మాకు కూడా బాధగా ఉంది. ఎందుకంటే నేను పదవులు ఇవ్వలేకపోయినా కష్టపడిన వాళ్ళకి కొంతమందికి ఎంపీటీసీ పదవులు వచ్చినాయి, కొంతమందికి సర్పంచ్ పదవులు వచ్చినాయి, కొంతమందికి చైర్మన్ పదవులు వచ్చినాయి. కానీ నేను ఒకటే ఒకటి కోరుతున్నాను మన కార్యకర్తలందరినీ, అయ్యా మళ్ళీ ఇరవై నాలుగు ఎలక్షన్లలో మనమందరం కష్టపడి చేసుకున్నాం. మళ్ళీ ఎందుకు కష్టపడి చేసుకున్నామంటే ఈ ఐదేళ్లలో ఎక్కడ కూడా ఫ్యాక్షన్ కూడా లేదు, ఎక్కడ కూడా ఫ్యాక్షన్ కూడా లేదు. జమ్మలమడుగు తాలూకా ఒక పీస్ఫుల్ తాలూకాగా మారింది. గతంలో జమ్మలమడుగు తాలూకా ఒక పిల్లని ఇవ్వాలన్నా కూడా ఆలోచించే వాళ్ళు పక్క తాలూకా వాళ్ళు. అంటే ఈరోజు మన దేవుడి రౌడీలు, దేవుడి గుండాలు, దేవుడి రాక్షసులు రెండు పార్టీలలో ఉన్నారు. వాళ్ళకి ధైర్యం లేదు, రెండు పార్టీలు ఉన్నారు. నేను సూటిగా ఆదినాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు బీజేపీ తరఫున పోటీ చేస్తావా లేదా అని ఛాలెంజ్ చేస్తున్నాను. మీరిద్దరు కుంభకోణం ఒకటే. నీలో నీలో ధైర్యము దమ్ముంటే ఆదినారాయణ కుటుంబాన్ని ఇద్దరిని చెప్తున్నాను. ఈ వారం భూతద్దం భూమేష్ రెడ్డికి చెప్తున్నాను, ఈ వారం ఆదినాయుడికి చెప్తున్నాను. మీలో ఏ రోజు ధైర్యము, దేవుడి రౌడీయిజం ఉంటే, మీలో పౌరుషం ఉంటే రాండి పోటీకి దిగుదాం. ఇదే యాభై రోడ్డు ఏదైతే మళ్ళీ నేను గెలుస్తాను. మీలో ధైర్యం ఉంది ఆదినాయుడు. నేను ఆదినాయుడు మైకు పులి కాదు, ఆదినాయుడు కేవలం మీడియా పులి, మైకు పులి. నేను సూటిగా జవాబు. ఎప్పుడు పులి పులి అంటే పులి అనే ఇంట్లో ఉంటే పులి కాదు, ప్రజల్లోకి వచ్చి నిలబడేవాడు పులి. నేను ఆదినాయుడికి ఛాలెంజ్ చేస్తున్నాను, రా రా పోటీ చేస్తాం. నువ్వు వీరుని సూర్యుడు అన్నావు కదా, నువ్వు వీరుని సూర్యుడు అన్నావు కదా, జమ్మలమడుగు ఎమ్మెల్యే టికెట్ పైన నీకు ధైర్యం ఉందా? నువ్వు అభివృద్ధి చేసావా? నువ్వు తిరిగినావా? ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తాను ఆదినాయుడిని, తప్ప రా పోటీకి దిగు. అప్పుడు నువ్వు ఏం అభివృద్ధి చేసావో తెలుస్తుంది, నేనేం అభివృద్ధి చేసినానో తెలుస్తుంది. నేను ఈ పొద్దు ప్రతి ఊరిలో ప్రతి ఒక్కటి కూడా నా వాళ్ళు నాది అని ఉండే కొద్దిపాటి అవకాశాలను నేను చేశాను. తప్పకుండా నీలో ధైర్యం ఉంటే రమ్మని కూడా పిలుస్తున్నాను ఈ సభాపూర్వకంగా.